Please subscribe to our YouTube channel. Like and share this video.
బంధువులంతా కూడా రుక్మిణీదేవిని కృష్ణుడికిస్తే బాగుంటుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. బంధువులెల్ల కృష్ణునకు బాలికనిచ్చి వివాహము చెయ్యడానికి సేముషీ సింధువులై విచారణ విచారణలు చేయగా వారిని అడ్డగించి దుస్సంధుడు రుక్మి కృష్ణునెడ చాలా విరోధము గల్గి, కృష్ణుని మీద చాలా విరోధం ఉంది వీడికి. ఊరికనే అకారణ ద్వేషము కొందరికి ఉంటుంది లోకంలో. ఊరికే భగవద్వేషం, మానవ ద్వేషమే పరమ దూష్యము, ఇంకా భగవద్వేషం ఉంటుంది. ఊరికూరికే వాడు ఆయన లేడండి, ఈయన ఇది కాదండి, రాముడు ఇదండి అదండి అంటుంటాడు. అట్లాంటివి చూడటానికి కూడా మనసు ఇష్టం ఉండదు. ఎందుకు? వాడి అజ్ఞానమంతా రాసిపోస్తూ ఉంటాడు. అచ్చపు చీకటిన్బడి గృహం వృతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చెర్విత చెర్విణులైన వారికి ఏమిచ్చిననైన గాని. ఈ చచ్చుచు పుట్టుచు అచ్చపు చీకటి గాఢాంధకారంలో తిరుగుతుంటాడు వాడు. నాకు చూపించయ్యా అంటుంటాడు. అంత పని లేదా ఆయనకి నీకు కనపడ్డానికి? నీ సంస్కారమేమి, నీ జన్మ ఏమి, నీ పుణ్యమేమి, ఎందుకు నీకు దర్శనమిస్తాడు స్వామి భగవంతుడు? నువ్వు ఏమి చేశావని ఇస్తాడు నీకు? వాడు అజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ బురదంతా అచ్చపు చీకటిన్బడి గృహవృతుడై విషయ ప్రవిష్టులై చచ్చుచు పుట్టుచున్ మరల చెర్విత చెర్వణులైన వారికి వడి చెర్విత చెర్వణులు ఏమిచ్చిననైనా నిజేచ్ఛనైన కానలకు ఏగిననైన హరిప్రబోధములు ఏమిచ్చినా కలగదు వీళ్లకు. వాడికి జ్ఞానము రానే రాదు. లేదు కాదు అన్ని అపశబ్దములే మాట్లాడుతూ వాడి జీవితం అట్లే గడిచిపోతుంది. పోతన అంత స్పష్టంగా చెప్పాడు. అట్లా రాదు నాయన అన్నాడు. ఎందుకంటే వాళ్ళ ఉదాహరణలు అక్కడే చూపించాడు. ఏమి? దుస్సంధుడు రుక్మి శిశుపాలునకిచ్చి చేయ మత్త పుష్పంధయవేణి. ఎంత మంచి ప్రయోగం చేశాడు. మత్త పుష్పంధయ వేణి. పుష్పం ధయతి, పుష్పం పాతి, పిబతి ఇది పుష్పంధయ అంటే తుమ్మెద, పువ్వులోని మధువును తాగేటువంటి తుమ్మెద, మదించినటువంటి తుమ్మెదల వంటి వేణి జడ ఉందట, నల్లగా ఉన్నది ఆమె జడ. మత్త పుష్పంధయవేణి రుక్మిణి, ఆ రుక్మిణిని మత్త పుష్పంధయవేణిని రుక్మిణిని ఆ శిశుపాలునకిచ్చి శిశుపాలునకు ఇస్తాను అని అంధతన్, అంధుడై వాడు మూఢుడు, అంధుడు, గ్రుడ్డివాడు, కళ్ళున్నాయి కానీ వాడికి పనిచేయవు. వాడు అన్న కాబట్టి ఇస్తాను అని ఉన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.